ఇదిగో చూడండి, మనముండే ప్రాంతపు సంత. ఇక్కడ స్వచ్ఛమైన కూరగాయలు దొరుకుతూ ఉంటాయి, అన్ని రకములవి. అలాగే స్వచ్ఛమైన పండ్లు, అలాగే స్వచ్ఛమైన ఆకుకూరలు, అలాగే ఇవన్నీ ఉంటే సరిపోతుందా? మన ఆడవారి ఆభరణాలు, వాళ్ళు ధరించే ఆభరణాలు కూడా ఇక్కడే ఉంటాయండోయ్. అలాగే వంటింటి సామాను, అదేనండి పోపు డబ్బాలు, అలాగే పూలు, పండ్లు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఎక్కడ అనుకుంటున్నారా? ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో ఈస్ట్ ఆనంద్ బాగ్ అనే ఏరియాలో ఉండే ఆదివారము సంత. ఇక్కడ ప్రతి ఆదివారము ఉంటుంది ఇది. మీరు వచ్చినప్పుడల్లా చూస్తూ ఉండండి.